అధిక ధర పెట్టినా స్వచ్ఛమైన పాలు దొరకడం లేదు. లీటరుకు అరవై రూపాయలు చెల్లించినా నాణ్యతకు భరోసా లేదు. అది వినియోగదారుల బాధ. రోజంతా కష్టపడినా లీటరుకు ముప్పై రావడం లేదు. పాలు అమ్మితే వచ్చే డబ్బులే కనీసం గేదె పోషణకు సరిపోవడం లేదు. అది రైతుల వ్యధ. అంటే అధిక ధరలతో ఇటు వినియోగదారులు, గిట్టుబాటు ధర లేక అటు రైతులు ఇరువురు నష్టపోతున్నారు. అయితే ఉభయులకు మేలు జరిగేదట్లా? రైతులు ప్రజలకు మోదం కలిగేదట్లా? వంటి ప్రశ్నలకు సమాధానం ఇప్పుడు మనం చూడబోయే కథనం. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చింతలపూడికి చెందిన ఓ ఎన్ఆర్ఐ ఆధునిక హంగులతో డైరీని స్థాపించి పది మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. అంతేకాదు, కల్తీ లేని చిక్కని పాలను తెనాలి ప్రజలకు అందిస్తూ నగరవాసుల ప్రశంసలు అందుకుంటున్నాడు.
యాభై గేదెలు, ఆధునిక గడ్డికోత, పాలు తీసే యంత్రాలు, ఐదుగురు బీహార్ కూలీలు, ఒక ఆరోగ్య సంరక్షకుడు, రోజుకి నాలుగు వందల లీటర్ల పాల దిగుబడి, ఇరవై నాలుగు వేల ఆదాయం. సంక్షిప్తంగా గుంటూరు జిల్లా దుగ్గిరాలకు సమీపంలోని చింతలపూడిలో నడుస్తున్న పాల డైరీ ప్రత్యేకతలివి. పది మందికి ఉపాధి, ప్రజలకు మంచి పాలు అందించాలన్న లక్ష్యంతో ఇక్కడి షెడ్ సేవలు అందిస్తోంది. చింతలపూడికి చెందిన ధూళిపాల చంద్రశేఖర్ దక్షిణాఫ్రికాలోని నైజీరియాలో స్థిరపడ్డారు. తండ్రి ఆశయం తోటివారికి మంచి చేయాలన్న సంకల్పంతో గేదెల పెంపకం చేపట్టారు. నైజీరియాలో ఉండే ఆయన ఇక్కడ డైరీని ప్రత్యక్షంగా నిర్వహించే అవకాశం లేకున్నా తన ఆలోచనలన్నింటినీ భార్య లక్ష్మి, తమ్ముడు వెంకటేశ్వరరావు ద్వారా అమలు చేస్తున్నారు. వీరిద్దరూ బీహార్ కూలీల సాయంతో గేదెల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పాల దిగుబడిని పెంచుతున్నారు. ఇక్కడి ముర్రా దేశీ గేదెల నుంచి వచ్చే పాలతో పాటు మరో వంద లీటర్లు రైతుల వద్ద నుంచి సేకరించి మొత్తం నాలుగు వందల యాభై లీటర్ల వరకు తెనాలిలో విక్రయిస్తున్నారు.
ఈ డైరీ ఫామ్ పెట్టి మూడున్నర సంవత్సరాలు అవుతుంది. ఇది నలుగురికి ఉపయోగపడేందుకు పెట్టాము. అందరికీ మంచి పాలు, ఫ్రెష్ మిల్క్ వస్తుందనే ఉద్దేశంతో మా వారి సహకారంతో మేము పెట్టాము. ఇది అందరికి ఉపయోగపడే విధంగా మేము అనుకూలంగా నడుపుకుంటున్నాము. పదిహేను మంది పనిచేస్తున్నారండి ఇందులో. అందరికీ ఫ్రెష్ పాలు అందుతూ అందుబాటులోకి వస్తున్నాయి. దీనివల్ల యాభై గేదెలు ఉన్నాయండి. యాభై గేదెలు నూట యాభై లీటర్ల పాలు ఇస్తాయి. మేము రైతుల దగ్గర నుంచి కూడా ఒక వంద లీటర్లు కలెక్ట్ చేసి ఎక్కువ రేటుకి ఇచ్చి కొనుక్కుంటున్నామండి రైతుల దగ్గర నుంచి. మా వారు బాగా సహాయం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు ఫోన్ చేసి అన్ని మాకు ఇట్లా చేయాలి అలా చేయాలని ఆన్లైన్లో వీడియో కాల్స్లో మాకు చెప్తూ ఉంటారు. దాని ద్వారా మాకు ఎంతో ఉపయోగపడుతుంది.
పశువుల ఆరోగ్యం సంరక్షించేలా వైద్య సహాయకుణ్ణి నియమించుకున్నారు. అవసరమైన గడ్డిని సొంతంగా పండించడంతో పాటు యంత్రాల ద్వారా ముక్కలుగా చేసి అందిస్తున్నారు. అలాగే పోషక విలువలు అందించే ఖనిజ లవణాల దానాన్ని పశువులకు ఇస్తున్నారు. చంద్రశేఖర్ సూచనలు తూచా తప్పక పాటిస్తూ నాణ్యమైన పాల దిగుబడిని సాధిస్తున్నారు.
ఈ డైరీ ఫారం త్రీ ఇయర్స్ దాటిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. త్రీ ఇయర్స్ దాటి ఫోర్ ఇయర్కి వచ్చాం. మెల్లమెల్ల ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్యాచ్ని తీసుకుంటా, హర్యానా నుంచి గేదెలు తెచ్చుకుంటా, బీహార్ వర్కర్స్ని తీసుకొని వాళ్ళకి అక్కడ ఉపాధి తక్కువగా ఉందండి. వస్తే కాస్త శాలరీస్ వస్తాయి, జీతాలు పెరుగుతాయి, వాళ్ళ ఉపాధికి వాళ్ళ ఫ్యామిలీ బతుకుతారని తీసుకొచ్చామండి. అయితే ఈ మిల్క్ తీసుకెళ్ళి మేము తెనాలిలో పాయింట్ ఉందండి, ఆ పాయింట్లో డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. పర్ డైలీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ లీటర్స్ పైన అమ్మగలుగుతాం. పూటకి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా వస్తాయండి. బయట ఒక హండ్రెడ్ కలెక్ట్ చేస్తాం. రైతులు కూడా మంచి గిట్టుబాటు రేటు ఇవ్వగలుగుతున్నాం. మన మిల్క్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి, బయట ఏమో ఫిఫ్టీ రూపీస్, అట్లా రెండు డివైడ్ చేసి ఇచ్చేస్తాం. ఒక పదిహేను మంది జీవన ఉపాధి కోసం అని మా బావగారు పెట్టారు. ఇది ముందు పన్నెండుతో స్టార్ట్ చేశాను సార్. ఇవాళ ప్రజెంట్ అయితే యాభై మూడు ఉండే స్టిల్గా, దూడతో కలిపి ఒక ఎనభై ఉన్నాయండి.
చంద్రశేఖర్ గారు ఇక్కడ ఫామ్ పెట్టి త్రీ త్రీ ఇయర్స్ పైన అవుతుంది. నాకు మంచి ఉపాధి కల్పించారండి ఇక్కడ. ఈ ఫామ్ నుంచి డైలీ నేను మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు మొత్తం నేనే చూసుకుంటాను. ఈ పోషక విలువలు కానీ మొత్తం ఇటు ఆరోగ్యకు సంబంధించిన మొత్తం విషయాలు నేనే చూసుకుంటాను. నేను చదువుకున్న చదువుకి నాకు మంచి ఉపాధి కల్పించారు వీళ్ళు. నాకు చాలా ఆనందకరంగా ఉంది.
బీహార్ నుంచి వచ్చిన యువకులు తమ సొంత షెడ్డులా భావించి పనిచేస్తున్నారు. నిత్యం గేదెలకి నీరు, ఆహారం అందించడంతో పాటు షెడ్డుని పరిశుభ్రంగా ఉంచుతున్నారు. యజమాని చక్కని జీతమిస్తున్నారని, ఇక్కడ పనిచేయడం సంతోషంగా ఉందని వారు చెబుతున్నారు.
నేను బీహార్ సే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నేను వచ్చా. నేను వచ్చేవరకు ఆ డైరీ ఫామ్కి మూడు సంవత్సరం అయిపోయింది సార్. అక్కడికి వచ్చి నాకు కొద్దిగా బాగానే డబ్బులు మిగులుతుంది. బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్. చూస్తున్నాను నాకు నేనే బాగానే ఉంది పని చేస్తున్నాను సార్.
मैं यहाँ काम करने के लिए आया। यहाँ पे अच्छा हम लोग को देख रहे हैं सेठ जी, और यहाँ पे अच्छे काम कर ले रहे, अच्छे पैसे भी आ रहा है हमारे पास, इसलिए मैं बिहार से यहाँ आया मैं अपना काम करने के लिए सर। वहाँ पे क्या है कि थोड़ा काम रहता है, थोड़ा पैसे कम रहते, इसलिए हम लोग आंध्रा को आ गए।
और इधर थोड़ा ज़्यादा पैसा आता है, इसके लिए बिहार से इधर आके काम करते हैं। अच्छा है इधर, थोड़ा इधर अच्छा देखते हैं, इसके लिए आए हुए हैं। सेठ भी अच्छा है। हाँ, पैसे अच्छा लगा रहे हैं इधर। दो पैसे बचने के लिए कोई भी काम करता ना अच्छा है।
నివసించేది నైజీరియాలోనైనా ప్రతినిత్యం ఇక్కడ షెడ్డు సమాచారం తెలుసుకునే విధంగా చంద్రశేఖర్ ఏర్పాట్లు చేసుకున్నారు. మొబైల్, స్కైప్ ద్వారా భార్య, తమ్ముడితో సంభాషిస్తూ డైరీని అభివృద్ధి చేస్తున్నారు. గేదెల సంఖ్యని విస్తరించే యోచనలో ఉన్నామని, ఇందుకోసం ప్రత్యేక వీర్యవృద్ధి కేంద్రాన్ని సొంతంగా స్థాపించుకుంటామని చంద్రశేఖర్ తెలియజేస్తున్నారు.
యాక్చువల్ గా మా మామయ్య గారు మాది మా ఫాదర్ కోరిక అనమాట. అవి ఏదైనా పొలము అగ్రికల్చర్ రిలేటెడ్ ఫార్మర్స్ కి ఏమన్నా హెల్ప్ చేస్తే బాగుంటుంది అనేసి. సరే, యాజ్ ఎన్ఆర్ఐ గా మేము ఎదురు కొద్దిగా సెటిల్ అయ్యాం కాబట్టి విలేజర్స్ కి ఫార్మర్స్ కి సపోర్ట్ చేసి వాళ్ళని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేద్దాం విలేజ్ లో అనేసి స్టార్ట్ చేసాము. మెయిన్ మెయిన్ ఏమైతే అదండి మా డైరీ. కస్టమర్స్ ఇప్పుడు అంతా కల్తీ ఎక్కువగా ఉంది కాబట్టి మన అవి కాకుండా ఫ్రెష్ క్వాలిటీ మిల్క్ ని మనము కస్టమర్స్ అందించాలనేసి మెయిన్ ఉద్దేశంతోను. భవిష్యత్ ప్రణాళిక అంటే యాక్చువల్ గా నేను ఈ యానిమల్స్ ని టూ హండ్రెడ్ యానిమల్స్ కి ఇంక్రీజ్ చేద్దాం అనుకుంటున్నామండి. మా ఫామ్ ని మంచి బ్రీడ్ డెవలప్ చేయాలనేసి ఒక ఉద్దేశంతో, అందుకనే సెమన్ బ్యాంక్ కూడా మేమే ఏర్పాటు చేసుకున్నాము.
నాణ్యమైన పాలకి మార్కెట్లో గిరాకీ ఉంటుందనేందుకు ప్రజల ఆదరణే నిదర్శనం. తెనాలి కేంద్రానికి ఇలా పాలు రాగానే అలా క్షణాల్లో అవన్నీ విక్రయమైపోతున్నాయి. మూడు నాలుగేళ్లగా చింతలపూడి డైరీ పాలనే వాడుతున్నామని, నాణ్యత బాగుందని వినియోగదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పాలలో వెన్న శాతం బాగున్నందున ప్రత్యేకంగా నెయ్యి ఖరీదు చేసే అవసరం లేకుండా పోయిందని సంతోషంగా చెబుతున్నారు.
రెగ్యులర్గా ఇక్కడి నుంచే పాలు తీసుకెళ్తుంటాము. అంత క్రితం ఏ ప్యాకెట్స్ వాడుతుండేవాళ్ళం, సంగం డైరీ అవి. ఫామ్ పెట్టిన దగ్గర నుంచి ఇక్కడే తీసుకెళ్తున్నాం రెగ్యులర్గా. పాలే క్వాలిటీ బాగానే ఉంటుంది. తీసుకెళ్ళిన దగ్గర నుంచి బయట వెన్నపూస కూడా తెచ్చుకోవాల్సిన పరిస్థితి లేకుండా వెన్నది వస్తుంది, బాగుంటుంది, కల్తీ లేకుండా ఫ్రీగా ఉంటుంది.
నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్ తీసుకెళ్తున్నానండి. ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం రాకపోతే వేరే సర్వీసులు మాకు నచ్చవు. ఇక్కడ అలవాటు అయిపోయి బాగానే ఉంటాయి. పెరుగది బాగా గట్టిగా తోడుకుంటుంది, మేగడది ఉంటుంది, వెన్న వస్తుంది. నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము అసలు బయటికి పోయి పోయించుకునే ఒక అరగంట ఆలస్యం కూర్చుంటాం వాళ్ళు వచ్చేదాకా. మేము కూడా గబాలు సహాయం చేసి క్యాన్ అయి పడతాం.
ముఖ్యంగా పిల్లలకి ఈ ప్యాకెట్ పాలు వాసన వస్తున్నాయండి తాగటానికి. ఈ పాలల్లో వాసన అది ఏమి లేదు, పిల్లలు బాగా తాగుతున్నారు. పాలు చిక్కదనం ఉన్నాయండి, ఫ్యాట్ శాతం బాగా ఉంది, వెన్న శాతం వస్తుంది, నెయ్యి కొనే పని లేకుండా జరిగిపోతుంది. బెనిఫిట్ ఫ్యాట్ శాతం బాగా ఉంది, పాలు చిక్కదనం ఉన్నాయి.
ఈ ఆధునిక డైరీపై ఇప్పటి వరకు కోటి రూపాయలు పెట్టుబడి పెట్టారు. నెలకి ఏడు లక్షలకు పైగా ఆదాయం వస్తోంది. అయితే ఇందులోని ప్రతి రూపాయి తిరిగి డైరీ అభివృద్ధి, సిబ్బంది జీతాలకే ఖర్చు చేసి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇలాంటి డైరీ ప్రతి గ్రామంలో వెలిస్తే కల్తీ పాలకి పరిష్కారం దొరకడమే కాదు, భారమైన పాడి వరమై రైతులకి లాభాల దారలు కురిపిస్తోంది.